హనుమత్ జయంతి సందర్భంగా మంగళగిరిలోని బింది సెంటర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో శ్రీ వర్రే మహేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తూ, అలాగే వారి ఆధ్వర్యంలో ఈ రోజున పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే మొన్న జరిగిన మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో రేపు మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు, అలాగే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలవాలని చెప్పి ఆ భగవంతుడిని సంకల్పించుకుంటూ మేము వేడుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజలంతా కూడా మంచి వైపు నిలబడ్డారు. మొన్న జరిగిన ఎలక్షన్లో మంచి తప్పనిసరిగా గెలిపిస్తుంది, మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి భారీ మెజారిటీతో గెలుస్తుందని చెప్పి భగవంతుడి సందర్భంగా మనం ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
జయంతి సందర్భంగా మా జనసేన పార్టీ సభ్యుడు వర్రే మహేష్ గారి ఆధ్వర్యంలో మా ఇన్ఛార్జి శ్రీనివాసరావు గారు మేమందరం కూడా పూజా కార్యక్రమాల్లో పాల్గొనటం చాలా సంతోషం. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ హనుమంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ పండుగ సందర్భంగా మహేష్ గారి ఆధ్వర్యంలో సమారాధన ఏర్పాటు చేయడం, దానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా అందరూ చేయాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలకి, పవన్ కళ్యాణ్ గారికి, శ్రీనివాసరావు గారికి, మా అందరికి కూడా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమత్ జయంతి సందర్భంగా వారికి శుభాకాంక్షలు.
మన మిద్ది సెంటర్లోని ఆంజనేయ స్వామి ప్రపత్తి ఆంజనేయ స్వామి ఆ గుడిలో మా జనసేన పార్టీ సభ్యుడు శ్రీ వల్లి మహేష్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదగిన విషయం. అలాగే ఒక అంజనీపుత్రుడు పవన్ కళ్యాణ్ అభినవ అంజనీ పుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో జరిగే అరిష్టాలను అరికట్టడానికి ప్రఖ్య ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీకి వీటికి మద్దతు ఇచ్చి రేపు జరగబోయే కూటమికి కీలక పాత్ర వహించారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా కాపులు పెద్దన్న పాత్ర పోషించారన్న విధానంలో కూడా కాపులు ఈ రాష్ట్రంలో రేపు జరిగిన ఓటింగ్ సరళ తెలుస్తుంది. కాపులు కూడా ఇది ఈ విషయంలో పెద్దన్న పాత్ర పోషించని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఇటువంటి భక్తి భక్తి ప్రతిపత్తులతో కూడినటువంటి కార్యక్రమాలు చేపడతాం. అలాగే జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి మహేష్ గారిని మరొకసారి అభినందిస్తూ, అదేకాదు ఈ కార్యక్రమానికి హాజరైన మా ఇన్ఛార్జ్ గారు జలపల్లి శ్రీనివాసరావు గారికి, మారుతిరావు గారికి కూడా ప్రత్యేక.